అంగనే పోతావా ఏంది?
నానా మీరు ఇక్కడ కాదు.
అన్నీ కలిపి
ఇప్పుడే కాదు.
ఇది కదా.
అంతే అంతే.
నాలుగు నూట యాభై కాయకి నాలుగు కిలోల కారం, మూడు కిలోలు ఉప్పు, ఆరు కిలోలు నూనె.
తల్లి
తర్వాత మెంతు మెంతు పొడి పావు కిలో, ఆవ పొడి అరకిలో. మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడికి కావాల్సిన కొలతలు వేసి వేసేసాను.
మూడు వందల గ్రాములు.
నాకు అట్లా కొలత చెప్పకు, నాకు పావు కిలో
ఏ మెంతి పొడి వేస్తున్నారా వదినా?
ఆవుకి ఆవు పొడి దేనికి యూజ్ చేస్తాం అత్తమ్మ?
ఆవపిండి వద్దులే, ఆవ పొడి వద్దులే, ఉప్పు అమ్మ.
ఏ ఉప్పుకి స్పెషల్, పచ్చడికి స్పెషల్, ఇది బాగుంది కదా.
Pickle special salt
Okay okay, special song, okay okay.
సరే తింటావా?
Three K Gs salt. Three K Gs salt.
వచ్చాడు ఎండలో పడి మస్తు కష్టపడ్డాడు. నేను చర్చి కూడా మానేసింది పాప. అత్తగారు అని పిలవాలి. ఇది ఆరాలమ్మ.
బాగా కలుపు కుట్టి.
రోజులు వందన మూడు వందల
సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు.
ఉండాలి నిలవ. నేను తీస్తాను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మల్లుడు గారు అడిగారమ్మ పోయినసారి, తప్పు అత్తమ్మ నేను నువ్వేందమ్మా అల్లుడు గారు అన్నకే తిడతాను.
ఆల్రెడీ వీడియో.
నీ డ్రెస్సింగ్ బాగుంది.
Thank you వదినా.
ఆ బుజ్జిగారిని కూడా,
వెల్లుల్లిపాయలు తీసిన ప్రసన్న గారు.
మా బుజ్జి తమ్ముడు గారు కూడా దగ్గరుండి అందరితో చేపిస్తున్న బుజ్జిగాడు మా బుజ్జి తమ్ముడు. ఇంకా చాలు. అయితే పద్మ అంటుంది ఇంకొన్ని
వేసుకొని ఏం
ఆయిల్ ప్యాక్
ఇంకొన్ని
కాదు, నూనె పైకి వచ్చాక
తీయండి వదినా.
ఇంకొన్ని ఇంకొన్ని
వేసే ఏంటి
ఇస్తున్నాను, ఆయిల్ ఆల్రెడీ అవుతుంది కదా.
నూనెలో నువ్వు కూర్చో
అదే
కూర్చోండి.
కూర్చో.
అవి రౌండ్ చేసాము
ముక్కకి ఆయిల్ పడుతుంది కదా
ముక్కకి ఆయిల్
కుట్టి, అవి
వదినా.
పడుతుందని ఈ విధంగా
రౌండ్ చేసే.
సరా.
చూసారా, ముగ్గురు చేస్తున్నాను చూడండి. ఒకరు ముక్కలు వేస్తున్నారు నూనెలో. ముందే పొడులన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మంచి ఇందులో ముక్క పట్టుకొని బకెట్లో వేసుకుంటే తర్వాత మళ్ళీ కలపటానికి ఈజీగా ఉంటుంది అనేసి ఇలా చేస్తున్నాము. ఇదంతా పచ్చి పచ్చడి అండి, ఏది ఇందులో వేపేది లేదు ఏది కూడా.
అడ్డం
కాకపోతే కొంచెము మెంతులును ఆవాలు పొడి, మా ఆవాలు వేపాలి, వేపి పొడి చేసుకోవాలి.
దగ్గర నుంచి
మామిడికాయలు కొట్టినందుకు మూడు వందలండి. కష్టపడుతున్న మా చిన్న కోడలు పచ్చడి అండి. ఇప్పుడు మూడు సంవత్సరాల నుండి మా చిన్న కోడలతోటే పెట్టిస్తున్నా పచ్చడి. నాలుగో సంవత్సరం ఆవకాయ పట్టకపోతే అండి ఇంక నేర్చుకోవాలి కదా.
అంతే అంతే.
ఈరోజు ఉప్పు మర్చిపోయి వచ్చిందండి మా కోడలు. కొద్దిగా అందులో తీద్దాంలే, ఎందుకైనా మంచి.
బా భలే కష్టపడుతున్నావు కుట్టి.
నా తల్లి ఫోన్ అమ్మాయి ఎంత కష్టపడుతుంది చూసారండి.
ఉమ్, అవును.
ఆవకాయ పచ్చడి ఎంత బాగా పట్టాము.
ఇంత పెద్ద దాంట్లో పెట్టిండ్రా, పెద్ద బకెట్.
పెద్ద టబ్బు. నాకు ఎలా అలవాటు అంటేనండి అందరికి ఇవ్వాలి, అప్పుడు సంతోషం.
అయితే కొన్నిట్లో కుట్టి నూనె తేలుతుంది.